ఇక టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ అవుతుంది. సామాన్ అయితే తీసుకొచ్చానండి క్యాంటీన్కి వెళ్ళి. ఏమేమి తీసుకొచ్చాను, బిల్ ఎంత అయిందో కూడా చెప్తాను ఆర్మీ క్యాంటీన్లో. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఇక మా వారైతే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చారండి. ఇక మా బాబును మా వారిని చూసుకోమని చెప్పి ఇక నేనైతే క్యాంటీన్కి ఒక బ్యాగ్ తగిలించుకొని బయలుదేరాను. ఇక మా క్వార్టర్స్ నుంచి క్యాంటీన్ అయితే ఒక వన్ కిలోమీటర్ అట్లా ఉండొచ్చండి. ఇలా బ్యాగ్ వేసుకొని వెళ్తుంటే మళ్ళీ పాత రోజులు గుర్తొచ్చాయండి. కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఇలాగే వెళ్ళే వాళ్ళము. కానీ ఏం చేస్తాం, ఆ మెమోరీస్ అన్నీ మనం తిరిగి గుర్తు తెచ్చుకోవడం తప్ప చేసేదేమీ లేదు. మన చేతిలో ఏముందండి, కాలంతో పాటు మనం వెళ్ళాల్సిందే. మళ్ళీ ఒకసారి లైఫ్ తిరిగి వెనకాలకి వెళ్ళిపోతే బాగుండు అని అనుకుంటాం, కానీ వెళ్ళమండి. ఇక మెమోరీస్ని గుర్తు చేసుకోవడం తప్ప ఏమీ లేదు. ఇక క్లైమేట్ అయితే ఇలా ఉందండి, ఎండ ఎక్కువగా లేదు, మంచు కురిసినట్టుగా ఉంది, స్నో బాగా పడుతుంది. ఇక నాతో పాటు మా బాబుని తీసుకెళ్దామంటే క్యాంటీన్లో ఉన్నాయని చక్కబెట్టేస్తాడండి. ఇక అది కాకుండా మేము నడుచుకుంటూనే వెళ్తున్నాము, క్లైమేట్ కూడా చేంజ్ ఉంది కాబట్టి ఇక మా వారి దగ్గరే వదిలిపెట్టేసి వచ్చాను. ఇక్కడైతే వేరే అక్క వస్తానిందండి, అక్క కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఎవరైనా చూస్తుంటే వీడియో తీయడానికి చాలా మొహమాటంగా ఉంటుందండి, ఏమనుకుంటారో అనేసి. ఇలా ఒంటరిగా ఉన్నప్పుడైతే బాగానే తీసుకుంటాను, ఎవరైనా చూస్తున్నారేమో అనేసి నా కళ్ళు మొత్తం చుట్టూ వెతుకుతూ ఉంటాయండి. కానీ ఒక యూట్యూబ్ క్రియేటర్కు ఉండే లక్షణము ఎవరేమనుకున్న వీడియో అయితే తీసుకోవాలండి, కానీ ఆ లక్షణాలు అయితే నాలో ఏవి కనిపించవు. స్టార్టింగ్ అయితే చాలా భయపడిపోయేదాన్ని, కానీ ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు చేసుకుంటున్నాను. ఇలాంటివి చిన్న చిన్నవి తప్పవు. ఇప్పుడే అక్క వచ్చేసిందండి.
వామ్మో మేడం ప్లీజ్ not allow అన్నాడు అన్న. ఆ, నేనే అనుకొని సైడ్కి వచ్చి నిల్చున్నా. ఆ, ఇంకిద్దరు వచ్చిర్రు, వాళ్ళు కూడా ఆ, ఇట్లా నాలాంటి వేసుకొని వచ్చినట్టున్నారు. వాళ్ళని కూడా వెళ్ళని వాళ్ళు కూడా నవ్వుకుంటూ వాళ్ళు కూడా పోయిర్రు బ్యాక్ ఇక.
అవునా?
ఆ, ఇక అన్న ఇది జాస్తి కాదు పిచ్చిదానా, కింది గడు ఇజ్జత్ తీయకు. షూలు ఉన్నాయి, హీల్స్ ఉన్నాయి.
సో ఇక్కడ మాకు రూల్ ఏంటంటే క్యాంటీన్ లోపలికి షూ మాత్రమే అలోనండి, చెప్పులు వేసుకుంటే అసలు లోపలికి రానివ్వరు. ఒకసారి ఇలా ప్రాబ్లం ఫేస్ చేశానని అక్క చెప్తుంటే నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నాము. సో ఇప్పుడే ఇంటికైతే వచ్చేసామండి. ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి ఇంటి నుంచి బయలుదేరి ఈవినింగ్ సిక్స్కి అయితే వచ్చామండి. ఇక ఇక్కడ వచ్చేసి మాకు క్యాంటీన్ ఆఫ్టర్నూన్ టూ ఫిఫ్టీన్కి అయితే ఓపెన్ చేస్తారు. ఇక లోపలికి వెళ్ళి అన్ని సామాన్ తీసుకొని బిల్ కొట్టించుకునేసరికి త్రీ థర్టీ అయితే అయ్యింది. మిగతా టూ అండ్ హాఫ్ అవర్స్ ఎక్కడికి వెళ్ళానో నేనైతే చెప్తాను. ఇక సామాన్ అయితే తీసుకొచ్చి ఇప్పుడైతే ఇంట్లో పెట్టేశానండి. ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. ఇక బాబుకైతే తినడానికి చాక్లెట్స్ బాక్స్ అయితే తీసుకొచ్చానండి.
ఇస్తాను.
అవి అయితే రెండు తీసుకున్నాను. రెండు మెడిమిక్స్ సోప్ అయితే తీసుకున్నాను. ఇక వీటితో పాటు ఒకటి సఫోలా హనీ అయితే తీసుకున్నానండి.
ఇక ఈ
తేనె ఆప్షన్ లేక కొనేసానండి, కానీ వీటికన్నా మన తేనె పట్టు నుంచి తీసింది అయితే ప్యూర్గా ఉంటుంది. ఇక ఇది వచ్చేసి మిక్స్డ్ ఫ్రూట్ జామ్ తీసుకున్నానండి. ఇక బాబుకి ఎప్పుడైనా చపాతీలోకి బ్రెడ్లోకి ఇద్దామనేసి. దీని ఫ్లేవర్ టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుందండి. నేను కూడా చాలా తింటాను ఇది. మన జెల్లీస్ ఉంటాయి కదండి, జస్ట్ జెల్లీ చాక్లెట్స్, సేమ్ అదే ఫ్లేవరు అదే టేస్ట్ ఉంటుంది నాకైతే. ఇక ఇది వచ్చేసి బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. ఇది ఒక రెండు ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇక వీటితో పాటు ఒక యూనిబిక్ బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. టేస్ట్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటాయి. ఇక వీటితో పాటు ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి, ఎప్పుడైనా బాబుకు చేసి పెట్టడానికి.
ఇవి
ఇక ఒకటి క్రీమ్ బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక హెన్కో బట్టల సబ్బు అయితే తీసుకున్నాను. ఇక ఇది వచ్చేసి ప్రిల్ అండి, లిక్విడ్ అయితే తీసుకున్నాను.
అంట్ల
ఇక ఇది వచ్చేసి గుర్తుంది కదా, సాఫ్ట్ టచ్ అండి, తగ్గేదేలే. బట్టలకు స్మెల్ అయితే చాలా బాగుంటుంది. కానీ దీనికన్నా ఎక్కువ నాకు కంఫర్ట్ ఇష్టం అండి. కోకోనట్ బైట్ చాక్లెట్స్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇక వీటితో పాటు పారాషూట్ అయితే రెండు తీసుకున్నానండి. ఇక ఫోర్ మ్యాగీస్ అయితే తీసుకున్నాను పెద్దవి. ఒక సాల్ట్ బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇక ఫైనల్గా వచ్చేసి వీటితో పాటు ఒక హార్పిక్ అగరబత్తి అయితే తీసుకున్నానండి. ఇక ఇప్పుడు ఇవన్నీ సెల్ఫ్లో చక్కబెట్టేసేయాలి. ప్రస్తుతానికి అవసరమని అయితే తీసుకొచ్చానండి. ఆల్రెడీ కొన్ని సామాన్లు ఉన్నాయి ఇంట్లో. ఇక స్టాక్ అయితే వచ్చిందండి. మేము వెళ్ళేసరికి ఓపెన్ చేసి సెట్ చేసి పెడుతున్నారు. అసలు జనాలు అయితే చాలామంది వచ్చారండి. అసలు లోపలికి వెళ్ళడానికి కూడా ప్లేస్ లేనంతగా వచ్చారు. కానీ క్యాంటీన్ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇక ఇలాంటి ప్లేసెస్లో వీడియోస్ అలాంటివి ఏవి షూట్ చేయొద్దండి, ఫొటోస్ వీడియోస్ తీయొద్దు కాబట్టి నేనైతే మీకు చూపించలేకపోయాను. ఇక ఆఫ్టర్నూన్ అయితే లేట్ అయిపోతుంది అనేసి తినకుండా అలాగే వెళ్ళిపోయానండి మా వారికి పెట్టేసి. ఇక బాగా ఆకలేస్తుంది. టైం వచ్చేసి సిక్స్ అవుతుందండి. ఇక నేనైతే తింటున్నాను. టమాటో పప్పు అయితే చేశాను. ఇక వీటితో పాటు నైట్ చేసిన టమాటో పచ్చడి అయితే ఉందండి, కాంబినేషన్ బాగుంటుంది. ఇక మా బాబు తినరా అంటే ఈ బిస్కెట్స్ చూసాడు కదా, తినట్లేదు, అవే తింటాడంట. ఇక్కడ రూల్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటాయండి. బైక్ డ్రైవింగ్ చేసే వాళ్ళు వాళ్ళ వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా తప్పకుండా హెల్మెట్ అయితే పెట్టుకోవాలి. కానీ నేను వెళ్ళేటప్పుడు అయితే హెల్మెట్ తీసుకెళ్ళలేదండి, నడుచుకుంటూ వెళ్ళాను కాబట్టి. ఇక మా వారితో పాటు వచ్చేటప్పుడు అయితే హెల్మెట్ లేదు కాబట్టి ఇక లగేజ్ బాబుని తీసుకుని అయితే మా వారైతే కొంచెం ముందుకు వచ్చేసారండి. ఇక నేను నడుచుకుంటూ వచ్చేసాను. ఇక కొంచెం ముందుకు వచ్చాక అక్కడ ఎవరు లేకుండే అండి. ఇక త్వరగా బైక్ ఎక్కేసి అయితే వచ్చేసాము. ఇలా ఉంటుంది. కానీ ప్రతి రూల్స్ అయితే పాటించాలండి. అది ఎవరమైనా సరే మన మంచి కోసమే కదా, మన సేఫ్టీ కోసమే. ఎవరు చెప్పినా చెప్పకపోయినా రూల్స్ కోసం కాకపోయినా మన కోసం మనమైనా కేర్ తీసుకోవాలండి. అన్నట్టు క్యాంటీన్ సామాన్కి ఎంత అయిందో బిల్ చెప్తా అన్నాను కదండి. మొత్తం సామాన్కి వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్ అయిందండి. ఇక దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకోండి. ఆర్మీ క్యాంటీన్లో కాకుండా బయట సూపర్ మార్ట్లో కొంటే ఒక త్రీ థౌజండ్ అట్లా అవ్వచ్చండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటారు కానీ నాకు ఫిఫ్టీ పర్సెంట్ అన్నట్టు ఏం అనిపించదండి. ఫిఫ్టీ పర్సెంట్ కన్నా కొంచెం ఎక్కువగా అవుతుంది అని అనుకుంటాను. కానీ ప్రతి ఒక్క ఐటెంకి అలా ఉండదండి. ఒకదానికి ఫిఫ్టీ కన్నా తక్కువ పడవచ్చు, ఒకదానికి ఫిఫ్టీ కన్నా తక్కువ ఎక్కువ పడవచ్చు అండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ రూపీస్ ఐటమ్ ఉంటే అది సమ్ టైమ్స్లో సిక్స్టీ పడుతుందండి. ఇంకా వేరే ఐటెంకి ఫార్టీ ఫిఫ్టీ అట్లా పడవచ్చండి. కానీ అన్నిటికీ ఒకేలా ఉండదు. కానీ పది రూపాయలు తగ్గించినా కూడా బెనిఫిటే కదండి.
చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా నోట్లో పెట్టుకోగానే అట్లా కరిగిపోతుంది. ఏం చేసావు కల్లి, నన్ను నేనే పొగుడుకుంటా అనుకుంటున్నారా? అంతే, మనల్ని ఎవ్వరు పొగడినప్పుడు మన పని మనమే పొగుడుకోవాలి. అట్లంటే మనకు బూస్టింగ్ లాగా ఉంటుంది. నేనైతే అలాగే చేస్తాను.
ఇంత స్పీడ్ స్పీడ్గా తింటుందని అనుకోకండి ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, లెంత్ అయిపోతుంది అనేసి. నిజానికి చాలా స్లోగా తిన్నాను, కానీ ఇక వీడియోలో వచ్చేసరికి అలా సెట్ చేశాను.
ఈవినింగ్ ఇప్పుడు తినేసి చపాతీ అయితే తడపాల పిండి. మా వారు వచ్చే ముందు వచ్చే ముందు అంటే సెవెన్ థర్టీ ఎయిట్ వరకు అయితే చపాతీ చేసేసి ఇక నైన్ వరకు ఒక రెండు చపాతీ తినేసి పడుకుంటాను అంతే. ఇప్పుడు తిని మళ్ళీ అప్పుడు తింటుంది అనుకుంటున్నారా? లేదు, అప్పుడు రైస్ ఏం లేదు, ఓన్లీ చపాతీయే తింటాను. అది కూడా ఎందుకు తింటున్నాను అంటే ఒక మంచి కర్రీ చేయబోతున్నాను, పెసర్ల కర్రీ చపాతీలోకి బెస్ట్ కాంబినేషన్ చపాతీ రోటీ. లాస్ట్ టైము సెలవుకి వెళ్ళినప్పుడు నేను వెళ్ళినప్పుడు మా ఇంటి దగ్గర తిన్నాను. మా అత్తమ్మ రొట్టె చేసింది, చపాతీ పెసర్ల కర్రీ అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం నేను ఒకసారి చేశాను కానీ కర్రీ ఫ్లాప్ అయిపోయింది, అంటే సరిగ్గా ఉడకలేదు పెసర్లు. ఇక చేసేసరికి కర్రీ కూడా అంత టేస్ట్ రాలేదు. అంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందే నానబెట్టాను. కానీ ఈరోజు నేను మార్నింగ్ లెగిసేదవుడే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలోనే అది నానబెట్టి పెట్టాను కాబట్టి ఇప్పుడు టైము సిక్స్ అవుతుంది. టైం వచ్చేసి త్వరగానే నానిపోయి ఉంటాయి. ఇక ఒక రెండు విజిల్స్ కుక్కర్కి వేసేసి తాలింపు వేసుకోవడమే. పప్పు టైప్ కాదు, గింజలు గింజలుగా ఉంటుంది కదా తాలింపు పెసర్లు అంటాం, చాలా బాగుంటుంది. అది కూడా నేను మీతో తప్పకుండా షేర్ చేసుకుంటానండి. నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, పాజిటివ్గా కామెంట్స్ పెడుతున్నారు. అందరికీ పేరు పేరున చాలా thank you అండి. నాకు ఈ ప్రయాణంలో మీరు నాకు తోడుగా ఉండి నన్ను ముందుకు నడిపిస్తారని నేను కోరుకుంటున్నాను. అంతేనండి, నేను మీ నుంచి కోరుకునేది ఏం లేదు, నాకు సపోర్ట్గా ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో నేనైతే మీ ముందు ఉంటాను.
పనులు ఇవ్వలేదండి, ఆఫ్టర్నూన్ వెళ్ళిపోయాను. ఇంకా చాలా లేట్ అయిపోతుంది వెళ్ళడము అనేసి ఇంకా క్యాంటీన్ అయితే మాకు టూ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు. టూ ఓ క్లాక్కి అంటే మేము వన్ థర్టీ వరకే బయలుదేరిపోయాము. వన్ థర్టీకి బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి టూ అయింది. మేము వెళ్ళాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అంటే ఒక పావు గంట సేపు తర్వాతకి క్యాంటీన్ ఓపెన్ చేశారు. అక్కడే మాకు త్రీ థర్టీ అయింది. త్రీ థర్టీ నుంచి డైరెక్ట్ మా వారు క్లాస్కి లేట్ అవుతుంది అని కాల్ చేసేసరికి నేను మా వారిద్దరం క్లాస్కి వెళ్ళిపోయి ఇప్పుడే మా వారు డ్రాప్ చేసి ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయారు తను. మన వీడియోస్ యూట్యూబ్ చాలామందికి రికమెండ్ చేస్తుంది. అప్పుడప్పుడు అసలు ఎక్కువ మందికి రికమెండ్ చేయకపోతుండే మానిటైజ్ కాకముందు. ఇప్పుడు మానిటైజ్ అయ్యాక మాత్రం చాలామందికి రికమెండ్ చేస్తుంది వీడియో. దాదాపు ఒక్కొక్క video nine thousand, ten thousand, fifteen thousand మెంబర్స్కి కూడా రికమెండ్ చేస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నేనైతే హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో తినడం అయితే అయిపోయింది, ఖాళీ చేసేసాను. ఏ మాట కామాటే, బాగుందే బాగుందని చెప్తాను, బాగాలేకపోతే బాగాలేదని చెప్తానండి. చాలామంది మన వీడియోస్ చాలా న్యాచురల్గా ఉన్నాయి అని అంటున్నారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు మన కొత్త సబ్స్క్రైబర్స్. చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారండి. రీసెంట్గా వచ్చేసి దాదాపు థర్టీ మెంబర్స్ దాకా వచ్చారండి ఈ మంత్లోనే. అంటే ఈ మంత్లో అంటే దాదాపు ఒక లాస్ట్ డిసెంబర్లో డిసెంబర్ ట్వంటీ నుంచి ఇప్పుడు డిసెంబర్ ఫస్ట్ అంటే వన్ మంత్లో దాదాపు థర్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ దాకా సబ్స్క్రైబర్స్ వచ్చారు. కొత్త సబ్స్క్రైబర్స్ మెసేజ్ చేస్తున్నారు, కీప్ it అక్క బాగా చేస్తున్నారు, మీ వీడియోస్ చాలా న్యాచురల్గా ఉన్నాయని. నాకైతే హ్యాపీ అండ్ హ్యాపీగా అనిపించిందండి. అలాంటి కామెంట్స్ చూసినప్పుడు ఇంకా ఒక మనకు బూస్టింగ్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you to all. అన్నట్టు మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి చాలామంది. ఒకసారి మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొదటి నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. ఓకే అండి, thank you to all, bye.